Sir sir
Sir నాకు రెగ్యులర్గా మన రిపీటెడ్ కంప్లైంట్స్ ఉన్నాయి sir. Just I want bring it notice.
yes sir yes sir ఇప్పుడు మధు చెప్పాడు సార్.
మధు గారు చెప్పారు కదా సార్, కొంచెం చూడండి సార్.
Sir yes sir ఈ small submission sir.
వాళ్ళు శంక
Motorcycle one motorcycle was immediately fitted with the regular this sir silencer and counseled also, already counseled sir. They are taken to police station and counseled uh, four days back sir, because that sixth line uh, one of the uh, person uh, in sixth line sir, N T R colony complaint sir. Already already we are taken the these two guys to the police station and uh, physically counseled and already given warning and uh, ఒక మోటార్ సైకిల్ చెన్నైకి వెళ్ళింది అంటే ఇంకో మోటార్ సైకిల్ దొరికితే దానికి ఇమ్మీడియట్ గా ఈ సైలెన్సర్ కూడా బిగించి చేశారు సార్. రెండోసారి ఇప్పుడు మళ్ళీ పంపిస్తున్నాను సార్. I'm sending.
నాకు రెగ్యులర్ కంప్లైంట్స్ అంటే రౌడీజం ఎక్కువ అయిపోయిందని కొంచెం మీరు అది కొంచెం సీరియస్గా తీసుకోవాలి sir.
Yes sir yes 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 yes
Please kindly get into. ఒకసారి అందరికీ జనరల్ కౌన్సిలింగ్ ఇచ్చేయండి sir. For citizen కొంచెం ముందుకు రమ్మని చెప్పండి sir.
yes sir I
Otherwise will thank you thank you thank you.
yes sir yes sir yes sir.
సైలెన్సర్లు ఏదైనా సౌండ్ వేరే సౌండ్ వచ్చినాయా అని అడుగుతున్నా.
కనెక్షన్.
సైలెన్సర్ ప్రాబ్లం ఏం లేదు. ఓకే ఓకే ఏమన్నా ఇక్కడ మీకు ఆ, వీళ్ళ వల్ల ఏదన్నా ఇదిగా ఉందండి? ఆ? ముందుకు ముందుకు రండి. ఏమన్నా మీరు ర్యాష్ డ్రైవింగ్ చేయటం ఇవి చేస్తా ఉన్నారా? ఏమన్నా ఎవరన్నా ఏదన్నా సీజ్ చేసినట్టు ఇక్కడ ఈ వీధిలో కానీ ఏదన్నా మీరు ర్యాష్ గా బండి స్పీడ్ గా తోలినట్టు ఉందా, లేదు ఎవరితో అన్నా ఏదన్నా అసభ్యంగా మాట్లాడినట్టు కానీ, ఏదన్నా ఎవరినన్నా అసభ్యంగా కామెంట్ చేసినట్టు కానీ ఉందంటే మాత్రం మీ మీద సీరియస్ గా యాక్షన్ తీసుకుంటాం. అట్లాంటి ఏదన్నా ఉంటే మీరు అందరూ మాకు చెప్పండి. ఆ? మీ వీధిలో వీళ్ళ వల్ల ఉందని చెప్పేసి మాకు ఫీలింగ్ వచ్చింది కాబట్టి అందుకన్నా మీ మీ అందరిని పిలిపించి మీ ముందే వీళ్ళని అడగడానికి కారణం. ఎందుకంటే ఏమన్నా ఏదన్నా మీరు ఇదిగానే ఈ వీధిలో మళ్ళీ ఏదన్నా స్పీడ్గా బండి తోలినా లేదు ఎవరితో ఏదన్నా కామెంట్ చేసినట్టు ఉన్నా కానీ మీ మీద సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం. చెప్తున్నా, ఈ బ- బ- ఏరే సైలెన్సర్లు ఏమన్నా పెట్టున్నా కానీ ఊరుకునేది ఉండదు. ఆ? ఏమన్నా వచ్చారా ఎవరన్నా? పద్ధతిలో ఉండాలి. ఇవి మీరంతా సంతకాలు పెట్టుకోండి. నాది.
ఆ, ఏమన్నా ఉందా ఇబ్బంది వీళ్ళ వల్ల?
సార్ సార్ మీరు మందలు ఇచ్చినా కూడా వాళ్ళకి భయం ఉండదు సార్. మీరు కూడా చూడండి, వాళ్ళు ఎంత ఒక పది మంది బ్యాచ్ ఉన్నారు సార్. వీళ్ళకి ఒక ఆయనతో పిల్లకాయలు, మదర్స పిల్లకాయలు, చదువుల పిల్లకాయలు, వీళ్ళు ఒకరు బండి ఇవ్వడం, వాళ్ళ బండి వీళ్ళకి రావడం, ఆడపిల్లలు కాలేజీ పోతుంటే సార్
ఉమ్. అదేదన్నా ఉంటే మీ ఫ్రెండ్ సర్కిల్ ఏమన్నా ఉంటే మీరు బయట చూసుకోండి.
సార్ ఆడపిల్లలు కాలేజీ పోతుంటే వాళ్ళు వెంబడించడము, బస్సులు వెంబడించడము, ఫోన్లు చేయడము చాలా రిస్క్ సార్. ఇతను కూడా సార్, ఇతను ఇతను బస్సులు వెంబడిస్తున్నారు సార్. నేను నాలుగైదు సార్లు చూశాను.
ఉమ్.
ఆడపిల్లలు చదువుకొని పోయే వాళ్ళకి వీళ్ళు
సరే, అయితే అట్లాంటి ఏదన్నా ఉంటే మీరు మాకు చెప్పండి.
సార్ చాలా డిస్టర్బెన్స్ సార్,
ఒకటి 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 చెప్తాను, ఒకటి చెప్తానండి. అలాగే ఏదన్నా ఉంటే మీరు మాకు చెప్పండి.
చాలా డిస్టర్బెన్స్ చేస్తున్నారు సార్.
ఆ? ఇక ఇటు పైన ఏదన్నా ఉంటే మీరు ఆ, నేను చెప్తున్నాను కదమ్మా, ఏదన్నా ఉంటే మీరు మాకు చెప్పండి.
చాలా డిస్టర్బెన్స్ సార్ వీళ్ళ వల్ల. వీళ్ళు ధీమా సార్, చిన్న ధీమా కాదు సార్.
మేము ఇదిగో నైట్ నైట్ బీట్ కూడా పంపిస్తా ఉన్నాము. ఆ, మన బీట్ వస్తున్నారు ఖచ్చితంగా మా వాళ్ళు. ఆ?
వస్తున్నారు సార్, నైట్ వస్తున్నారు వస్తున్నారు.
ఆ, వచ్చారంటే ఇంకా ఇంకా వీళ్ళు వీళ్ళు లైన్ మూడో లైన్ మూడో లైన్ లోనే వెళ్తారు. ఈ లైన్ లో ఏదన్నా వచ్చినట్టున్నా కానీ మీరు మాకు చెప్పండి. ఆ?
వీళ్ళంతా ఒక పది మంది బ్యాచ్ ఉన్నారు సార్.
కదా సార్, వాళ్ళ వీధి అవతల అవతల వీధికి వెళ్ళొచ్చు కదా, ఈ వీధిలో రాకుండా.
వీళ్ళు తోక
ఖచ్చితంగా అందుకే చెప్తా ఉన్నాను నేను నేను అదే చెప్తుంది.
చిన్న బిడ్డలు బైక్ లో పోతుంటే
ఏదన్నా ఉన్నా కానీ మీ మీ వీధిలోనే వెళ్ళండి, మీ వీధిలోనే రండి. వీధిలో మీ పెద్ద వాళ్ళు లేకపోతే మీ బంధువులు ఎవరన్నా ఉన్నారనుకుంటే అప్పుడు మీరు సైడ్ లైన్ లో నుంచి రండి, ఇబ్బంది ఏం లేదు.
బైకులు ఎందుకు?
ఆ? మీరు ఇంకోసారి ఏదన్నా మీకు ఇక్కడ పొరపాటు వచ్చిందని అంటే ఊరుకోను. ఆ?
మా మా పెద్ద.